వాళ్ళు నిన్ను హర్ట్ చేసిన ప్రతిసారి ఇది లాస్ట్ టైం, మళ్ళీ చెయ్యర్లే అని నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు చూడు, అక్కడే నువ్వు మీ ఆత్మ గౌరవాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ సమాధి చేస్తున్నావు. దీన్నే సైకాలజీలో ట్రామా బాండింగ్ అంటారు. నువ్వు వాళ్ళ ప్రేమని కంటే ఆ సైకిల్ ఆఫ్ పెయిన్కి ఎక్కువ అడిక్ట్ అయ్యావు. ఒకసారి క్షమించు, తప్పులేదు. కానీ అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరుగుతుంటే అది మిస్టేక్ కాదు, అది ప్యాటర్న్. నువ్వు ప్రతిసారి క్షమిస్తూ పోతే వాళ్ళకి నిన్ను హర్ట్ చేయడం ఒక అలవాటైపోతుంది. నువ్వు అనుకుంటున్నావు నువ్వు మంచితనంతో వాళ్ళని మారుస్తావని, కానీ నువ్వు చేస్తుంది ఏంటంటే నిన్ను తక్కువ చేసి చూసే ధైర్యాన్ని వాళ్ళకిస్తున్నావు. నిన్ను గౌరవించని చోట నీ ప్రేమని కక్కురం ఆపే, దూరంగా వెళ్ళిపో. రోజంతా ఎన్నో రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటాం, కాసేపు నవ్వుకుంటాం ఏదో రిలీఫ్ కోసం. కానీ నేను ఇక్కడ కేవలం టైం పాస్ కోసం చెప్పట్లేదు. నా ఈ చిన్న ప్రయత్నం వల్ల ప్రపంచం మొత్తం మారకపోయినా ఎక్కడో ఉన్న ఒక్క మనిషి అయినా మారితే చాలు. ఆ ఒక్క మనిషి నువ్వే అవ్వాలి అనేది నా ఆశ. ఇక్కడ నేను చెప్పేది పాఠాలు కాదు, మన జీవితంలోని పచ్చి నిజాలు, మనం ఎప్పుడూ బయటికి చెప్పుకోలేని ఫీలింగ్స్. నమ్మకం ఉంటే ఫాలో చేయి.